అదే గీత వెళ్ళి చూసి ఆ ముసలాన్ని మళ్ళీ చూడాలా ఏంటి ఇంకా రాలేదు గీతగారున్నారా తను పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోయిందే ముందు చాలాసార్లు ఎంక్వైరీకి వచ్చి వెళ్ళారు మళ్ళీ దేనికి ఏం లేదు ఏసీ కొత్త రీఎంక్వైరీ చేయాలంటున్నారు వస్తే విషయం చెప్పండి సరేనా సరే సార్ సలవాడు చెప్తుంది ఏసీ కనిపించే ఉంటుంది అయినా మళ్ళీ మనం చెప్పాలి కదా ఏదో గాడిచ్చాక సార్ పొద్దున్న స్కూల్కి వెళ్ళారట ఇప్పుడు ఏం సార్ మళ్ళీ మన స్కూల్కి అక్కర్లేదు స్టేషన్కి తనే వస్తుంది మిస్సింగ్ కేసులు తేలిగ్గా తీసుకోకండి సార్ రేపే ప్రోగ్రెస్ తెలియాలి ఓకే సార్ మిమ్మల్ని చూడడానికి వచ్చారు కూర్చోండి వర్కింగ్ ప్లేస్కి రావద్దు అన్నాను కదా మరి ఎందుకు సార్ మా ఇంటికి వచ్చారు పోలీస్ స్టేషన్కి ఆడపిల్ల రావడం ఓకేనా ఓకే అంటే చెప్పండి ఎప్పుడు ఏ క్లారిఫికేషన్ కావాలన్నా పిలుస్తాను ఇప్పుడు ఏ క్లారిఫికేషన్ చెప్పండి ఈ చైన్ మీద హలో నేను క్రిస్టియన్ని కాదు అలెక్స్ సార్ ఎస్ సార్ మీరు కొండక్ ఎప్పుడు వెళ్తున్నారు వారం సార్ నేనే మిమ్మల్ని లీవ్ అడగాలనుకున్నాను సార్ సరే ఓకే పిలుస్తాను థ్యాంక్ యూ సార్ నేను కూడా వారం వారం చేర్చుకు వెళ్తాను అంత మాత్రాన క్రిస్టియనా ఇట్ మేక్స్ నో డిఫరెన్స్ జీసస్ గాంధీ షేక్ వారా వీళ్ళు ఇప్పుడు ఫ్యాషన్ సింబల్స్ అయ్యారు ఇలా చూడండి మొదట ఆ చైన్ నాది కాదు నెల నెల చర్చ్కి వచ్చే ఫండ్స్ నుంచి స్కూల్కి ఇచ్చే డొనేషన్ ఫాదర్ ద్వారా నేనే తీసుకొస్తుంటాను అందుకే ముందు రోజు ఈవినింగ్ ఫాదర్తో ఫోన్లో మాట్లాడి నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ ఫార్టీ నేను చర్చ్కి వెళ్ళాను నేను లోపలికి పోయి ప్రేయర్ హాల్లో చూస్తే అక్కడ ఫాదర్ లేరు సరే నీ కన్ఫెషన్ హాల్లో పోయి చూస్తే అక్కడ ఫాదర్ చనిపోయి ఉన్నారు ఆ తర్వాత ఎలా బయటకు వచ్చానో నాకు తెలియదు స్కూటీ ఎక్కి బయలుదేరటమే నాకు గుర్తుంది స్కూటీలో సెవెన్ ఫార్టీ ఫైవ్ కి మీరు వెళ్ళానంటున్నారు చర్చ్ ఎంట్రన్స్ లోకి వెళ్ళాక గేట్ సగమే తెరిచుందా లేక పూర్తిగా తెరిచుందా బండిని చర్చ్ కి లెఫ్ట్ లో పార్క్ చేశారా రైట్ లో పార్క్ చేశారా రైట్ లోనే పార్క్ చేశాను సైడ్ స్టాండ్ వేశారా సెంటర్ స్టాండ్ వేశారా ఎందుకు జస్ట్ ఆన్సర్ మీ సైడ్ స్టాండ్ వేశాను లాక్ చేశారా హ్మ్ చేశాను అప్పుడు మీ ముఖాన్ని తప్పకుండా అద్దంలో ఒక్కసారైనా చూసుకొని ఉంటారు అద్దంకి కేస్ కి లింక్ ఏంట అబ్బా ఆ సమయంలో చుట్టూ ఎవరైనా ఏదైనా మూవ్ అయినట్టు తెలిసిందా లేదు ఎనీ కార్ బైక్ లేదు తప్పకుండా చూస్తుంటారు మీరు ఒక్కసారి ఆలోచన చూడండి బికాస్ ఫాదర్ చనిపోయిన టైము మీరు చర్చిలో ఉన్న టైము సేమ్ ఎంత డీప్ ఇన్వెస్టిగేషన్ ఒక కార్ ఉన్నట్టే అనిపిస్తుంది ఇది చెప్పలేదే కదా చెప్పే ఈ కార్యమో చూడండి ఇటువంటిది అయి ఉండొచ్చు కారులో ఎవరైనా ఉన్నారా లేరు నిజంగా అదే ఎవరు లేరు ఓకే చెప్తున్నాను తర్వాత ఆ తర్వాత చర్చి లోపలికి వెళ్ళాము మొత్తం మూడు ఎంట్రీలు ఉన్నాయి మెయిన్ ఎంట్రీలోంచి వెళ్ళారా లేక సైడ్ ఎంట్రీలో మెయిన్ ఎంట్రీ క్లోజ్ చేసింది అందుకే సైడ్ ఎంట్రీలోంచి వెళ్ళాను సరే మరి తిరిగి వచ్చేటప్పుడు ఎట్టి నుంచి వచ్చారు అదే వచ్చే కంగారు లో ఎట్టి వచ్చానో ఏమో గుర్తులేదు అంటున్నాను అక్కడ ఏదైనా మిస్ చేసుకున్నారా లేదు ఆలోచన చెప్పండి లేదు ఏంటి ఇన్వెస్టిగేషన్ టైంలో గిఫ్ట్ ఇస్తున్నాడు జడ్జిమెంట్కి అందడం లేదే ఇస్ దిస్ యోస్ స్కూటీని తీసేటప్పుడు కిచెన్ని మిస్ చేసుకున్నాను కింద పడ్డ కీ మీరు ఒక భయంతో కంగారుతో బండి స్టార్ట్ చేసి అప్పుడు ఆ కార్ అక్కడ ఉందా అప్పుడు ఆ కార్ అక్కడ లేదు దాట్స్ ఇట్ జెసికా చర్చ్కి వచ్చింది స్ట్రగుల్ జరిగింది బయటికి వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళే అవకాశం లేదు పూర్తయిందా ఇప్పుడు నన్ను వెళ్ళమంటారా ఎనివే నో మెన్షన్ మీరు చక్కగానే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు మీరు సమాధానం చెప్పారు నన్ను మళ్ళీ మళ్ళీ చెప్పలేదు కదా అందుకని పిలవచ్చు ఎందుకు అచ్చం చూసానా

మీరు పని చేయండి చెప్పండి సార్ ఓ రెండు రోజులు లీవ్ తీసుకోండి ఏసీకి హీట్ ఎక్కింది ఎప్పుడైనా పేరెంట్స్ సార్ ఈ కేసు నేను ఇంట్లో ఉంటే డీల్ చేస్తాను సార్ ఐ మీన్స్ ఇట్

ఈ ఆనందంలో చెప్పిన అర్థం కాదు ముందు ఈ శుభవార్త ఇంట్లో చెప్పి వాళ్ళని సంతోషపడిచండి ఓకే ఈ సంగతి తెలిస్తే ఇంట్లో మాకన్నా అమ్మ నాన్న ఎక్కువ సంతోషిస్తారు మరి ఆలస్యం దేనికి ముందు ఫోన్ చేసి చెప్పేయండి షూర్ డాక్టర్ మరే విజయ్ రారా అవి ఇప్పుడే ఫోన్ చేసింది దాని కన్సేవైందట నేను బాబుని నచ్చడా ముందు నోరు లీవ్ చేసుకోటా నువ్వు బాబాయ్ కాకపోతున్నావు పోలీస్ ఆఫీసర్ దగ్గరే సస్పెన్సా ఇల్లంతా ఎంత హడావుడిగా ఎంత సందడిగా ఉందో తెలుసా ఇన్నేళ్ల తర్వాత మిమ్మల్ని అమ్మా నాన్న పిలవడానికి ఒక బిడ్డ నేను బాబాయిని నాకు అందులోని ఆనందం కన్నా మీ ఇద్దరు మనసులు సంతోషంగా ఉన్నాయి చూడు అది చాలా నాకు ఇటు ఏంట్రా వదిన పెద్ద డైలాగ్ వదులుతున్నావు రే ఇన్నేళ్ళుగా నువ్వు వదిన దగ్గర వదలం డైలాగ్ సార్ దుర్మార్గుడా నీతో మాట్లాడమే తప్పురా సరే సరే ఇంతకీ ట్రీట్ ఎక్కడో ప్లాన్ చేసి చెప్పరా అండ్ వన్ సెకండ్ మై హార్ట్ విషెస్ టు బోత్ ఆఫ్ యూ

మీకు చూసే అవకాశం లేదు ఇప్పుడు చూస్తూనే ఉన్నానుగా ఏంటి బుడప్పా ఇంటి ముందుకొచ్చి నుంచుంటే చూడొచ్చనే మేము అసలు అక్కడ లేనే లేవు ఇక మీరు ఎలా చూస్తారు ఆ ఇంటి ముందు నిలబడి చూస్తే కనపడరు కానీ అశోక్ నగర్ మెజస్టిక్ ఫ్లాట్ నెంబర్ ఫిఫ్టీన్ సెకండ్ ఫ్లోర్ బాల్కనీ చూస్తే తప్పకుండా కనపడతారు హాయ్ మీకు మీద మరి ఇంట్లో ఉన్నారా బయటికి వెళ్ళారా అని ఫోన్ చేసి తెలుసుకోవాల్సినంత అవసరం లేదు కేసు విషయిందనే హత్య చేసుంటాననే కాదు హత్య చేయడానికి స్కెచ్ వేసి ఇచ్చినందుకు ఓ పోలీస్ ఆఫీసర్ అయ్యుండి ఇలా ఫ్లర్ట్ చేస్తున్నారే ఇది ఏమైనా కరెక్టా ఫ్లర్టా డైలీ లేవగానే ఒక కప్పు కాఫీ తాగితే ఎనర్జీ వచ్చినట్టు వర్కౌట్ చేస్తే రిలాక్స్ అయినట్టు మీతో మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది ఆరునూరైనా మీరు ఈ కేసుని పూర్తి చేయకూడదు ఒక చిన్న క్లూ కూడా దొరకకూడదు ఇది నా శాపం చిన్న క్లూ అక్కర్లేదు ઓદ ક્લોને ક బాడీ స్సిక అని కన్ఫర్మ్ చేశారా సార్ ఇప్పటికి ఫారెన్సిక్ రిపోర్ట్లో ఎక్స్టర్నల్ మార్క్స్ చూసి ఆమె అని కన్ఫర్మ్ చేశారు పోస్ట్మార్టం ఇక్కడే జరుగుతుంది సార్ ఎస్ సార్ బాడీ బాగా డీకంపోజ్ అయినందు వల్ల క్రైమ్ క్రమంలోనే పోస్ట్ మార్టం చేయమని కమిషనర్ ఆర్డర్ సార్ కార్లో ఉన్న థింగ్స్ అన్ని మిస్ చేయకుండా కలెక్ట్ చేసి పెట్టండి ఓకే సార్ తన హస్బెండ్ కి ఇన్ఫార్మ్ చేశారా ఇప్పుడే ఇన్ఫార్మ్ చేశాను సార్ కానీ ఈలోగానే ఛానల్స్ వాళ్ళందరూ వచ్చేసారు సార్ పోస్ట్ మార్టం ఎక్కడ జరుగుతోంది సార్ ఖచ్చితంగా ఎవరు నరికి ముక్కలు చేసి ఉండరు సార్ బాడీ పూర్తిగా కుళ్ళిపోయిన వల్ల ఇక్కడున్న కాకులు గద్దలు కుక్కలు పీకుంటాయి సార్ సార్ ఇంకో టెన్ మినిట్స్ ఇంటర్న్స్ అనేది కంప్లీట్ అవుతాయి ఆ తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి సార్ ఓకే ఐ బి అరౌండ్ ఓకే సార్ జెసికా దొరికితే ఫాదర్ విషయంలో ఏదైనా క్లూ దొరుకుతుందని ఆశించాం ఇప్పుడు తనే లేదు పాపాన్ని క్షమించే ఫాదర్ ఇప్పుడు ప్రాణాలతో లేడు పాపాలు వచ్చిన జెసి ఇప్పుడు ప్రాణాలతో లేదంటే మరి ఆ పాపం ఏంటి ఫాదర్ కి జెసికా మాత్రమే తెలిసిన నిజం ఇంకెవరికో తెలిసింది ఎక్స్క్యూజ్ మీ సార్ ఫిజికల్ గుడ్ కాస్ ఆఫ్ మీరు చూసారంటే చేతి మండిక దగ్గర కోసి ఉంది సార్ బ్లడ్ కంప్లీట్ గా డ్రైన్ అయినందు ప్రాణం పోయింది సార్

లేటు గీటు ఏం లేదయ్యా తొందర ఏం లేదు నిదానంగా రండి మీరు అమ్మా వచ్చి గాజులు కదా ఫంక్షన్ వేస్తే అయ్యారు ఎప్పుడు వస్తారు ఆలస్యం అవుతుందండి ఇంకో పది నిమిషాల్లో వచ్చేస్తారు నువ్వు అక్కడ చేయాల్సిన పని చూడు ముందు ఇంకోసారి ఫోన్ చేయండి సంతోషంగా ఉండాల్సిన వేళ మొహం అలా పెట్టుకున్నావంటి నువ్వేమన్నా కావాలని చేసావా అట్టా కళ్ళు తుడుచుకోకుండా కాస్త నవ్వుతూ కూర్చో నేను వెళ్ళు అలాగే రీఫ్రెష్ రా మంత్రి గారు కూడా వచ్చే టైం అయింది అర్థమైందా సంతోషంగా ఉందా మీ ఆశీర్వాదం అయ్యా మన వాళ్ళు లేడు మన వాళ్ళు లేడు అని ఇప్పుడు వంశానికి వారసుడు వచ్చాడు నీ రాజకీయాలకి వారసుడు వచ్చాడు నమస్కారం సార్ ఎలాగున్నావయ్యా మీ దగ్గర బాగున్నాను సార్ దొరా ఇలా రా చెప్పండి అయ్యా ఏవయ్యా ఫంక్షన్ మొదలవుతుందా లేక పూర్తి అయిపోయిందా అయ్యా ఇప్పుడు మొదలట్టుపోతున్నావు మరి నీ కోడలేదయ్యా బాత్రూమ్కి వెళ్తానంది వెళ్ళి చూడరా అలాగేనన్నా ఇప్పుడు వస్తానే مرحبا <applause> بكم <applause>